Hi, welcome back to my channel. This is for Chandu, me Cryantech0508 information and entertainment YouTube channel. అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. Thank you for watching my YouTube channel. ఈరోజు మీరు తమ్ముళ్ళు చూసారు కదా, మనకైతే బీటెక్ అండ్ పీజీ పాస్ అయిన వాళ్ళకైతే డైరెక్ట్ వాకిన్ ఇంటర్వ్యూ ద్వారా మనకు NIRDPRలో మనకైతే ఉద్యోగాలు ఉన్నాయి. సో మరి అవి ఏంటి, మరి ఏ విధంగా ఈ యొక్క వాకిన్ ఇంటర్వ్యూకి మనం అటెండ్ అవ్వాలి, సో మరి ఎలా అప్లికేషన్ చేయాలి, ఎన్ని ఉద్యోగాలు, క్వాలిఫికేషన్ ఏంటి అనేది ఇప్పుడు ఈ వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో స్కిప్ చేయకుండా చూడండి, మంచి opportunity మనకు డైరెక్ట్ వాకిన్ ఇంటర్వ్యూ ద్వారా అయితే ఉద్యోగాలు అనమాట. సో అదేవిధంగా నా స్మాల్ రిక్వెస్ట్ ఏంటంటే, కొత్త వ్యూవర్స్ ఎవరైనా మా ఛానల్ కానీ వీడియోస్ కానీ చూస్తున్న వారైతే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి. నేను చేసేటువంటి కొత్త కొత్త ఇన్ఫర్మేటివ్ వీడియోస్ అనేవి మీకు మిస్ కాకుండా నోటిఫికేషన్ రూపంలో వస్తాయి కాబట్టి మీరు మిస్ కాకుండా చూడొచ్చు. సో మనం డైరెక్ట్ వీడియోకి వెళ్దాం, చూద్దాం. మరి మనకు NIRDPRలో ఉద్యోగాలు అనమాట. బీటెక్ అండ్ పీజీ పాస్ అయిన వాళ్ళకి జస్ట్ ఫర్ డైరెక్ట్ ఇంటర్వ్యూ ద్వారా మాత్రమే, ఎలాంటి ఎగ్జామ్ లేదు. ఓకేనా? సో చూద్దాం. National Institute of Rural Development and Panchayati Raj, ఓకేనా? సో ఇందులో అయితే మనకు ఉద్యోగాలు అనమాట. ఇందులో చూసుకుంటే senior project consultant and research associate పోస్టుల భర్తీకి అయితే వీళ్ళు అప్లికేషన్లు అయితే ఇన్వైట్ చేస్తున్నారు. అండ్ ఇంట్రెస్టెడ్ ఉండి క్వాలిఫికేషన్ ఉన్నటువంటి ఎవరైనా అభ్యర్థులు ఆన్లైన్ ద్వారా అయితే అప్లికేషన్ చేసుకోవచ్చు. ఓకేనా? గుర్తుపెట్టుకోండి. దానికి సంబంధించి చూద్దాం మరి ఎన్ని పోస్టులు ఉన్నాయి, క్వాలిఫికేషన్ ఏంటి, మరి ఏ విధంగా అప్లికేషన్ చేయాలి. పోస్టులు వచ్చేసి మొత్తం మనకు 9 ఉద్యోగాలు అయితే ఉండడం జరిగింది. సో అందులో చూసుకుంటే మరి ఏ ఏ విభాగాల్లో పోస్టులు ఉన్నాయంటే, సీనియర్ ప్రాజెక్ట్ కన్సల్టెంట్ చూసుకుంటే మనకు ఒక పోస్ట్ అయితే ఉండడం జరిగింది. నెక్స్ట్ చూసుకుంటే రీసెర్చ్ అసోసియేట్లో వచ్చేసి మనకు 8 ఉద్యోగాలు అయితే ఉండడం జరిగింది. మొత్తం వచ్చేసి కంప్లీట్గా టోటల్ వచ్చేసి 9 ఉద్యోగాలు, రెండు విభాగాల్లో 9 ఉద్యోగాలు అయితే ఉండడం జరిగింది. ఓకేనా? సో మరి దీనికి అప్లికేషన్ చేయడానికి మనకు ఎలాంటి క్వాలిఫికేషన్ ఉండాలంటే, ఎలిజిబిలిటీ చూసుకుంటే అగ్రికల్చర్, సివిల్, జియో ఇన్ఫర్మాటిక్స్లో మనకు ఇంజనీరింగ్ డిగ్రీ లేదా agriculture sciences, earth and environmental sciences, geo ఇన్ఫర్మాటిక్స్లో master degree లేదా సోషల్ సైన్సెస్లో పిహెచ్డి ఉత్తీర్ణత సాధించి ఉండాలి. అంటే నేను చెప్పినటువంటి ఈ యొక్క క్వాలిఫికేషన్ అన్నింటిలో మీరైతే ఏదో ఒకటి కంపల్సరీ పాస్ అయి ఉండాలి, either under graduate or either post graduate అనమాట. సో దీనిలో మీరైతే కంప్లీట్ చేసిన వాళ్ళు ఉండాలి. ఇందులో చూసుకుంటే మన బీటెక్ విభాగంలో agriculture, civil, geo informatics engineering degree complete చేసి ఉండాలి. లేదు అనుకుంటే agriculture sciences, earth and environment sciences and geo ఇన్ఫర్మాటిక్స్లో master degree అంటే పీజీ కంప్లీట్ చేసిన వాళ్ళు మాత్రమే దీనికైతే ఎలిజిబుల్, గుర్తుపెట్టుకోండి. వాళ్ళు మాత్రమే దీనికైతే అప్లికేషన్ చేయడానికైతే అవకాశం ఉంది. సో మరి దీనికి అప్లికేషన్ చేసిన తర్వాత మనకు ఎలాంటి ఎగ్జామ్ అయితే లేదు, గుర్తుపెట్టుకోండి. నో ఎగ్జామ్ అనమాట. జస్ట్ ఫర్ మనకు వాకిన్ ఇంటర్వ్యూ ద్వారా మాత్రమే వీళ్ళు ఈ యొక్క జాబ్స్ ఇస్తున్నారు. వాకిన్ ఇంటర్వ్యూ తేదీ వచ్చేసి మనకు మీరు అప్లికేషన్ చేసిన తర్వాత అక్టోబర్ 29th ఈ యొక్క వాకిన్ ఇంటర్వ్యూ ఉంది, గుర్తుపెట్టుకోండి. నేను చెప్పినటువంటి క్వాలిఫికేషన్ ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా అప్లికేషన్ చేయండి. జస్ట్ ఫర్ మనకి ఇంకో 4 డేస్ ఉంది. 4 డేస్లో మీకు వాకిన్ ఇంటర్వ్యూస్ ఉంటాయి, ఓకేనా? సెలక్షన్ ప్రాసెస్ చూసుకుంటే మనకు జస్ట్ ఫర్ పర్సనల్ ఇంటర్వ్యూ ద్వారా మాత్రమే అభ్యర్థులను ఎంపిక చేస్తున్నారు. మీరు అప్లికేషన్ చేసిన తర్వాత క్వాలిఫికేషన్స్ అవన్నీ అప్లికేషన్స్ కొట్టి తీసి ఎవరైతే కరెక్ట్గా ఉన్నాయో క్వాలిఫికేషన్స్ వీళ్ళు ఇచ్చినటువంటి నోటిఫికేషన్ ప్రకారం వాళ్ళని అయితే పర్సనల్ ఇంటర్వ్యూకి అయితే ఇన్వైట్ చేస్తారు. ఆ యొక్క పర్సనల్ ఇంటర్వ్యూ అయిపోయిన తర్వాత దాని ద్వారా మిమ్మల్ని అయితే ఆన్బోర్డ్ చేసుకోవడం జరుగుతుంది. సో మంచి opportunity, మనకి ఎలాంటి ఎగ్జామ్ లేదు. సో మనకైతే బీఈ ఇంజనీరింగ్ అంటే బీటెక్ ఇంజనీరింగ్ అండ్ పీజీ అంటే మాస్టర్ డిగ్రీ. సో నేను ఇచ్చినటువంటి క్వాలిఫికేషన్స్ ఏదైనా ఒక విభాగంలో కంప్లీట్ చేసిన వాళ్ళైతే ఎలిజిబుల్. సో తప్పకుండా అప్లికేషన్ చేసుకోండి, మంచి ఛాన్స్. ఈ యొక్క వెబ్సైట్ లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. చూసుకుంటే మనకు nirdpr.org.in ఈ యొక్క వెబ్సైట్లోకి లాగిన్ అయ్యి మీరు అప్లికేషన్ చేయండి. 29th October నాడైతే ఈ యొక్క వాకిన్ ఇంటర్వ్యూకి అటెండ్ అవ్వండి, ఓకేనా? All the best. మరి ఈ information చూసిన ప్రతి ఒక్కరు కూడా మీ సర్కిల్లో గ్రూప్లో షేర్ చేయండి. మీ క్వాలిఫికేషన్ లేకున్నా ఉన్న వాళ్ళని అటెండ్ అవుతారు, వాళ్ళకు కూడా మీరు హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. సో కంపల్సరీ information నచ్చిందని అనుకుంటున్నాను. సో కమెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి నా ఛానల్ని, ఓకేనా? Thank you, thank you very much. This is for Chandu, me cryantech0508.